ఇందిరా గాంధీ అమర్ హై! ఇందిరా గాంధీ అమర్ హై! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
అన్నా, ఇప్పుడే.
ఇందిరమ్మ ఆశయాలను కొనసాగిద్దాం. ఇందిరమ్మ ఆశయాలను. జోహార్ ఇందిరాగాంధీ! జోహార్ ఇందిరాగాంధీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! ప్రేమ్ సాగర్ నాయకత్వం! ప్రేమ్ సాగర్ నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్!
అన్న, విగ్రహం, విగ్రహం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కొనసాగిద్దాం ఇందిరమ్మ ఆశయాలను! కొనసాగిద్దాం ఇందిరమ్మ ఆశయాలను!
జోహార్ ఇందిరా గాంధీ! జోహార్, జోహార్! జోహార్ ఇందిరమ్మ!
అంటే ఫోటో కూడా నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసారావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ దివంగత మాజీ తొలి మహిళా ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలను మన మంచిర్యాల పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే ఇందిరాగాంధీ గారు ఆనాడు మరి ప్రధానమంత్రిగా మరి పదవి చేపట్టినప్పటి నుండి ముఖ్యంగా వారి ఆలోచన మొత్తం ఈ దేశంలో పేదరికం చాలా ఉన్నది, పేదరిక నిర్మూలనకు ఎంతో కృషి చేయాలని చెప్పేసి వారు మరి కరడుగట్టిన మరి పేదరికం వాదిగా ముందుగా మరి ఎవరికైతే భూస్వాములకు భూములు ఉన్నాయో వారి దగ్గర నుంచి మరి భూములను తీసుకొని పేదలకు పంచిన ఘనత ఈరోజు గౌరవ ఏదైతే దివంగత మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దక్కుతుంది. భూ సంస్కరణల పేరిట ఈ దేశంలో పేదలకు భూములు పంచడమే కాక వారికి మరి ఆ భూములకు సరిపడా సాగునీరు కావచ్చు, ఇటు రుణ సదుపాయాలు కావచ్చు, అనేక మరి రంగాల్లో ఈరోజు మరి దేశాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత గౌరవ ప్రధానమంత్రికి మాజీ ప్రధానమంత్రి దక్కుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ దేశంలో మరి ఆధునిక పరంగా ముందుకెళ్ళాలంటే మరి కొన్ని సంస్కరణలు తీసుకోవాలని చెప్పేసి అనేక మరి సాంకేతిక శాస్త్ర మరి సంస్కరణలు తీసుకొచ్చిన ఘనత కూడా ఆమెకే దక్కుతుందని చెప్పక తప్పదు. అంతేకాకుండా భారత ఉక్కు మహిళగా ఏదైతే మరి ముఖ్యంగా ఒక మహిళ అంటే ఈ విధంగా ఉంటుందా అని ఈ యొక్క ప్రపంచానికి చూపెట్టిన మరి మహిళగా ఈరోజు మరి చిత్రపుటలో ఎక్కినటువంటి మహిళ ఇందిరాగాంధీ గారు. ఈ విధంగా మహిళలకు కాకుండా ఈ యావత్ దేశానికి ఎంతో కృషి చేసినటువంటి ఇందిరాగాంధీని మరి దుష్ట శక్తులు ఈరోజు గాంధీ మరి కుటుంబాల్ని అంతమొందించే మరి తరుణంలో వారిని కూడా మన ప్రధానమంత్రిగా ఉండగానే మరి హతమార్చే సంగతి అందరూ తెలిసిందే. గాంధీ కుటుంబం అంటే ఈరోజు దేశానికి మరి గర్వకారణం ఇచ్చిందంటే వారి త్యాగాలు కావచ్చు, వారి ఏదైతే మరి వారి సంస్కరణలు కావచ్చు, వారి చేసిన కృషి కావచ్చు, ఎన్నో గొప్ప విషయాలు. అంటే ఇప్పటికి కూడా వారి ఆశయాలను ఇంకా ముందు తీసుకెళ్ళాలని చెప్పేసి కార్యకర్తలను కోరుతూ, ఏదైతే ఇక్కడికి వచ్చినటువంటి మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జన్మదిన వేడుకలను గౌరవనీయులు శాసనసభ్యులు మా ప్రేమ్ సాగర్ రావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఇందిరమ్మ విగ్రహం దగ్గర పూలమాల సమర్పించి కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఒక భారతదేశానికి దేశభక్తి గల కుటుంబంలో జన్మించి తన చిన్నతనం చూడగా దేశభక్తి అంటే ఎక్కువ ఉండేది. తన చిన్నతనంలో ఆ రోజు విదేశీ వస్తువుల బహిష్కరణలో చదువుకున్న టైంలో కూడా తను పాల్గొనడం జరిగింది. అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొనడం జరిగింది. ఆమె పార్లమెంటు సభ్యురాలుగా, అదేవిధంగా కేంద్ర మంత్రిగా, భారత ప్రధానిగా ఈ భారతదేశానికి ఎనలేని సేవ చేసి ఈ భారతదేశ కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ గారికి దక్కుతుందని చెప్పక తప్పదు. ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల వల్ల ఈరోజు ఈ భారతదేశాన్ని అనేక రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా తాను గరీబ్ హటావో దేశ్ బచావో నినాదంతో ముందుకెళ్ళడం జరిగింది. ఇది ఆ రోజు భారతదేశ ప్రజలందరూ కూడా హర్షించి ఇందిరాగాంధీ గారిని మెచ్చుకోవడం జరిగింది. అదేవిధంగా 20 సూత్రాలు అమలు చేసి ఈ దేశాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలన్న ఉద్దేశం కొద్దీ 20 సూత్రాల పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. మహిళా సాధికారత కావచ్చు, ఆర్థిక స్వావలంబన కావచ్చు, నిరుద్యోగులకు అందరికీ కూడా ఉద్యోగాలు కావచ్చు, అదేవిధంగా పరిశ్రమల శంకుస్థాపన కావచ్చు, ఇవన్నిటి కూడా ఇందిరాగాంధీ గారు ఎంతో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నిర్ణయం తీసుకుంటానంటే వెనుకకు పోకుండా ధైర్యమే తను ముందుకు వెళ్ళేగా గొప్ప మహిళగా ఇందిరాగాంధీ గారు చెప్పక తప్పదు. ఈరోజు ఇందిరాగాంధీ గారు లేని లోటు భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీ కూడా తీరని లోటు. ఆ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు నడిచిన ఘనత కూడా ఇందిరాగాంధీ దక్కుతుంది. ఈరోజు ఇందిరాగాంధీ రాజ్యం రావాలి, ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అది మళ్ళీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి చెప్పక తప్పదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం వస్తుందని చెప్పి అందరం కూడా ఆశిద్దామని చెప్పి తెలియజేస్తూ, అందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.